జిల్లా స్థాయి నిఘా మరియు పర్యవేక్షణ కమిటీ సమావేశం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సమావేశంలో పలు విషయాలపై జిల్లా కలెక్టర్, పోలీస్, రెవెన్యూ శాఖలతో పాటు DVMC సభ్యులు పాల్గొన్నారు. జిల్లా స్థాయి నిఘా మరియు పర్యవేక్షణ కమిటీ సమావేశం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సమావేశం DVMC సభ్యులకు, పోలీస్, రెవెన్యూ అధికారులకు జిల్లా కలెక్టర్ సలహాలు, సూచనలు అందించారు. జిల్లాలో ఎస్సీ ఎస్టీ కేసుల విషయంలో పోలీసులు ఏ విధంగా కేసులు నమోదు చేస్తున్నారు, వాటిని ఏ విధంగా నిరూపిస్తారు అనే కీలక అంశాలపై చర్చించడంతో పాటు ఈ అంశాలపై పోలీసులను నేరుగా ప్రశ్నించారు. దీంతో సరైన సమాధానాలు లేని వారు మరికొంత మెరుగ్గా పనిచేయాలని, ఆలసత్వం వహించరాదని పోలీసులను ఆదేశించారు. జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు సుమారు 2 కోట్ల రూపాయల వరకు ఎస్సీ ఎస్టీ కేసుల బాధితులకు ప్రభుత్వం నుంచి సహాయం అందేలా చూశామని, ఇంకా మెరుగ్గా ప్రభుత్వం నుంచి సహాయం అందేలా చూస్తామని తెలిపారు. ఇదే సమావేశంలో జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల కూడా పాల్గొన్నారు. పోలీస్ శాఖలోని Atmakur, Kavali, Nellore, Nellore rural police sub డివిజన్లకు సంబంధించిన పోలీస్ అధికారులకు పలు సలహాలు, సూచనలు అందజేశారు. ఎస్సీ ఎస్టీ కేసుల విషయంలో పోలీసులు మరింత మెరుగ్గా పనిచేయాలని సూచించారు. అలాగే DVMC సభ్యులు జిల్లాలో పలు పోలీస్ స్టేషన్లలో నమోదవుతున్న ఎస్సీ ఎస్టీ కేసులకు సంబంధించి వాటి పరిష్కారాలకు సంబంధించి పోలీస్, రెవెన్యూ శాఖల అధికారులతో చర్చించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Himanshu Shukla, SP Ajitha Vejendla, JC Venkateswarlu, MLC Bali Kalyan Chakravarthy, SC social welfare డీడీతో పాటు ఆత్మకూరు, కావలి ఆర్టీఓలు, పలు పోలీస్ డివిజన్ల డీఎస్పీలు, DVMC సభ్యులు తదితర అధికారులు పాల్గొన్నారు.